విశ్వాసం? ఎక్కడుంది నమ్మకము? దేవుని మాట మీద మనము విశ్వాసం ఉంచాలి. దేవుని మాటలు పక్కన పెట్టుకొని తీర్థయాత్రలు చేసినా, పుణ్యక్షేత్రాలు తిరిగినా, ఏమ్మా తలనీలాలు అర్పించిన గుడ్డు ఏమి ఫలితము? శూన్యము. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, నా యందు భయభక్తులు కలిగిన వారిని నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఈరోజు దేవుడు చెప్పినటువంటి మాటను పక్కన పెట్టేసి గుళ్ళు గోపురాలు పుణ్యక్షేత్రాలు తిరిగితే ఏమొస్తాయండి? ఏమి రావు. ఉత్తదే ఆ మాటలన్నీ కూడా అవి కూడా మనల్ని మనం మోసం చేసుకున్నట్లే. కనుక ప్రియమైనటువంటి దేవుని వల్ల ఒక విషయాన్ని మీకు చెప్తూ ఉన్నాను, ఇవన్నీ కూడా లోక మర్యాదలు మనము అనుసరించకూడదు, లోక సాంగ్యాన్ని మనము పాటించకూడదు. అలానే దేవుడు చెప్తున్నటువంటి మరొక మాట ఏంటంటే, విధవరాల పక్షాన నేను వ్యాజ్యం ఆడుతాను, వారికి నేను న్యాయం న్యాయం తీర్చేవాడిగా ఉన్నాను అంటున్నాడు. చూడండి, ఈరోజు చాలా మంది ప్రేమైనటువంటి దేవుని వాళ్ళ విధవరాలు అలా ముందుకు వస్తే ఏమనుకుంటారు వాళ్ళని? అయ్యో అపశకునము ఏమా. కానీ ఒక విషయాన్ని మీరు ఆలోచించాలి. ఎందుకు చెప్తున్నానండి ఈ విషయము? దేవుడు మన ద్వారా ఆరాధింపబడాలని కోరుకుంటూ ఉన్నాడు. ఏం అర్థమవుతుంది నేను చెప్పేది? మన ఆరాధనను ఆయన స్వీకరించాలి. నా పిల్లలు, నా జనాంగము నన్ను ఆరాధించాలి అని చెప్పి ఆయన కోరుకుంటున్నాడు. అందుకని ఆదాము అవ్వను సృజించాడు. ఆదాము అవ్వలు ఇద్దరు కూడా దేవునితో సహవాసంలో ఉన్నారు. అపవాది అగ్ని బాణం వేసింది. దేవునితో ఉన్నటువంటి ఆ సహవాసాన్ని ఏం చేసింది? దేవుని యొక్క మాటను విడిచిపెట్టేలా చేసింది. వారిరువురు కూడా ఏదెను తోటల నుంచి గెంటి వేయబడ్డారు. ఏమా అర్థమవుతుందా మీకు? ఎందుకు దేవుడు చేశాడు? నా పిల్లలు వారికి అడగకుండానే నేను జీవితాన్ని ఇచ్చాను, నా కొరకు వాళ్ళు బ్రతకాలి, నా మాట వినాలి అని చెప్పి ఆయన కోరుకుంటుంటే ఆ మాట వినకుండా సాతాను ఏం చేసింది? తప్పుడు మాటలు చెప్పి దేవుని సహవాసం నుంచి ఏం చేసింది? దూరం చేసింది. ఈ రోజు కూడా దేవుని సంఘానికి వచ్చి దేవుని సహవాసంలో ఉన్నటువంటి బిడ్డల్ని దేవుని సహవాసంలో నుంచి ఏం చేస్తుంది? దూరం చేస్తుంది. అంటే దేవుని సహవాసం నుంచి మనం దూరం అయిపోతుంటే నిత్య జీవాన్ని మనం ఏమైపోతున్నాము? కోల్పోతున్నాం. ప్రియమైనటువంటి దేవుని వల్ల ఆదాము అవ్వలు చేసినటువంటి పాపానికి వారు ఏదెను వనం నుంచి గెంటి వేయబడ్డారు. ఈరోజు మనం కూడా దేవుని యొక్క మాటను విడిచిపెట్టి లోక మర్యాదను అనుసరిస్తే మన పరిస్థితి ఎలా ఉంటుందంటే నిత్య జీవాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే వారిగా మనం ఉంటూ ఉన్నాము. కనుక లోక మర్యాదను అనుసరించొద్దు అని చెప్తున్నాడు. చూడండి, దేవుడు ఎక్కడైతే చేయమన్నాడో, ఏ పని అయితే చేయమన్నాడో ఆ పనినే అది చేయొద్దు అంటుంది. మీకు అర్థమవుతుందా? చెప్పాను ఇంతకుముందు కూడా మీకు ఒకసారి, మంగళవారం మంచిది కాదు, శుక్రవారము అశుభం అని. మంగళవారం నా దేవుడు ఏం చేశాడంటే, ఏం చేశాడు ప్రేమటువంటి దేవుని వాళ్ళారా?
ఏం చేశాడు మంగళవారం? ఏందో సార్ మీరు చెప్పుకుంటా ఉండండి, మేము మాత్రమే హామీ కాదు. ఏం చేశాడు మా మంగళవారము? సండే స్కూల్ పిల్లలు ఎక్కడున్నారు? వాళ్ళందరూ బయటికి వెళ్ళారు. మంగళవారం ఏం చేశాడు దేవుడు? ఆ మంగళవారం దేవుడు భూమిని చేశాడు, మంచి దినము. అలానే శుక్రవారం ఏం చేశాడు?
నరుణ్ణి
ఏమ్మా శుక్రవారం ఏం చేశాడు?
నరుణ్ణి సృజించాడు.
శుక్రవారం మనవు మానవులను చేశాడు, మన మనుషులను చేశాడు, ఉండడానికి భూమిని చేశాడు. మనము అందులో సుఖంగా నివసించడానికి ఆయన మనల్ని చేసినప్పుడు ఆ రెండు దినాలు ఏమనుకుంటున్నాం మనము? అశుభ దినాలు. ఆ రోజు మేము పెళ్లి చేయము, ఆ రోజు మేము పండగ చేసుకోము, ఆ రోజు మరి మరణించకూడదు, ఆ రోజు పుట్టకూడదు. ఏమండి అంటున్నావా లేదా? చూడండి ప్రేమటువంటి దేవుని వారులారా, దేవుడు చేసినటువంటి ప్రతి దినము మంచిదే అని దేవుడు చెప్తుంటే ఈరోజు ఎవరు మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు? వాడే అపవాది. ఏది దేవుడు అనబడనో, ఏది పూజింపబడనో దాన్ని అంతటిని ఎదిరిస్తూ వచ్చి, పాస్టర్ గారు మీరు ఎన్ని మాటలైనా చెప్పండి, మేము మాత్రము మంగళవారము ఈ కార్యం జరిగించాం, శుక్రవారం కూడా మేము జరిగించాం అంటే దేవునికి మీరేమి ఇవ్వట్లేదు, హృదయం ఇవ్వటం లేదు, దేవుణ్ణి మీరు ఆరాధించడం లేదు, మీ ఆరాధన ఆత్మతోనూ సత్యముతోనూ లేదు అంటుంది దేవుని యొక్క వాక్యం. ప్రేమటువంటి దేవుని ద్వారా చూడండి, ఇక ఇలాంటి విషయాలు చెప్పుకుంటూ పోతే అనేకం వస్తాయండి. ఈరోజు అనేక సంఘాలలో చూస్తున్నాను, అలానే సమాజంలో చూస్తున్నాను. చిన్ననాటి నుంచి కుటుంబంలో ఎవరన్నా ఒక వ్యక్తి చనిపోతే